Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని ఏదులాపూర్ గ్రామంలో మంగళవారం భూభారతి సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మార్కెట్ చైర్మన్ గదలప్ప, పిఏసిఎస్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, తహసీల్దార్ ఎల్లయ్య, వ్యవసాయ అధికారి రాజేష్ ఖన్నా, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయదారులు పాల్గొన్నారు.
దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చేసి దీని మీద అవగాహన సదస్సులు పెట్టి అవగాహన కల్పించిన తర్వాత ఈరోజు గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు తెలంగాణ రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు నడుస్తా ఉన్నాయి. ఈరోజు కూడా ఎదులాపురంలో ప్రజల వద్దకే పాలన, మీ వద్దకే అధికారులు, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా రెవెన్యూ అధికారులు. మీ భూ సమస్యలు ఏమున్నా పరిష్కారం చేయడానికి ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రెవెన్యూ సదస్సులల్లా మీ గ్రామంలో ఉన్న సమస్యలు, భూములకు సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా మీరు దరఖాస్తులు ఇవ్వండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ నాలుగు గంటల వరకు అధికారులు ఈయనే ఉంటారు. మీ సమస్యలు ఏమున్నా కూడా ఇక్కడ ఏమైనా పరిష్కారం అయి ఉంటే తప్పకుండా పరిష్కారం చేస్తారు. ఇక్కడ కానీ ఉంటే ఆఫీస్కి తీసుకుపోయి నోటీసులు ఇచ్చి చట్టం ప్రకారం చట్టంలో వాళ్ళకి ఈరోజు రెవెన్యూ అధికారులకు కూడా అధికారాలు కల్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కారం చేయొచ్చో కూడా మనము ఈ భూభారతి చట్టంలో పొందుపరచడం జరిగింది. చట్టంతో పాటు రూల్స్ కూడా అందులో పెట్టడం జరిగింది. ఏ విధంగా చేస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుందో కూడా ఆ చట్టంలో చాలా క్లియర్ గా మన భూభారతి చట్టంలో రాసినాం. కాబట్టి ఆ చట్టం ప్రకారం అధికారులు మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. ఇప్పుడే మీ గ్రామంలో మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఈ మూడు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడే నాకు అధికారులు చెప్పడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు పెట్టుకున్న దరఖాస్తుల వల్ల మండలంలో పదిహేడు గ్రామాలకు సంబంధించి దాదాపు యాభై ఒక్క మంది రైతులను ఈరోజు సెలెక్ట్ చేసి యాభై ఒక్క మంది రైతులకు ఈరోజు మనము ఈ సీడ్ విత్తనాలను కూడా అందజేయడంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టపోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే రైతులకు అండగా ఉండాలి, రైతు నేస్తంగా పనిచేయాలి, రైతులను రైతే రాజు చేయాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రజా ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇప్పుడే మేడం చెప్పినట్లు రోహిణి కార్తెలో విత్తనాలు వేసుకుంటే అధిక దిగుబడి వస్తుంది అన్నది మనందరికీ తెలుసు. కానీ రోహిణి కార్తెలో మనకు వర్షం పడకపోతుంది ఎప్పుడు కూడా. మీకు తెలుసు, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలిసి రోహిణి కార్తెలో వర్షాలు పడ్డాయి. కానీ ఈరోజు భగవంతుడు కూడా మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి రోహిణి కార్తెలోనే వర్షాలు వచ్చినాయి.
రోహిణి కార్తీలోనే వర్షాలు మొదలైనవి. నిన్ననే మీరు చూసింటారు, జూరాల నుంచి కోయిల్ సాగర్కు మొదటిసారిగా నీళ్లు ఇవ్వడం జరిగింది రోహిణి కార్తీలో. ఇంతకుముందు ఎప్పుడు కూడా జూన్లో అంటే ఇట్లా రోహిణి కార్తీలో నీళ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లయితే వర్షాలు కురుస్తున్నారో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయక నాయకత్వంలో కూడా వర్షాలు ఆ విధంగా పడతా ఉన్నాయంటే మనము చేస్తున్న పనికి భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదించి రైతులకు సకాలంలో వర్షాలు కురిపిస్తా ఉన్నాడు. కాబట్టి రైతులను అన్ని రకాల కూడా ఆదుకోవాలనే ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇప్పుడు
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ మేము అధికారంలోకి రాగానే ఈ ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంలో ఎత్తేస్తాం, మళ్ళీ ప్రతి గ్రామానికి రెవెన్యూ.
మన వ్యవసాయ వ్యవసాయంలో కూడా మార్పుల్లో ఉద్దేశంగా డైరెక్ట్గా రైతులకి మంచి నాణ్యమైన విత్తనం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. అంటే విత్తన భద్రత, అలాగనే విత్తన స్వయం సమృద్ధి, అంటే ఏ గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన విత్తనం అందుబాటులో ఉండాలి, రైతులు నాణ్యమైన విత్తనాలు పండించుకోవాలి, ఎక్కడ లాస్ కావద్దు అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. దీంట్లో ఈ ప్రోగ్రాం గురించి ఒక వివరణ.